రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు సురేష్ బాబు. నేను ఇప్పుడు ఇక్కడ మొక్కజొన్నలో అప్సా వాడుతున్న రైతు పొలం వద్దకు వచ్చాను. రైతు పేరు ఒకసారి చెప్పండి మీరు. మీ పేరు?
అజ్మీరా మాన్ సింగ్, గ్రామం శ్రీనగర్, మండలం మల్లంపల్లి, ములుగు జిల్లా.
ఆ, ఆ, ఓకే. ఆహా,
నా యొక్క మొక్కజొన్న చేనులో అడుగు పిండిలో కూడా APSA 80 వాడాను.
ఆ, ఓకే.
బస్తాకు 200 ml.
Okay.
మళ్ళీ ప్రతి స్ప్రేలో, పురుగు మందు స్ప్రేలో మా పంపుకు 10-15 ml కలుపుకొని స్ప్రే చేస్తూ ఉన్నా.
ఉమ్, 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 ఉమ్,
3 టైమ్స్ వాడా. ఇప్పుడు గడ్డి మందులో కూడా ఇదే APSA 80 వాడా.
ఓకే.
బాగా రిజల్ట్ ఉంది. నా మొక్కజొన్న బాగుంది.
ఓకే. ఉమ్,
నేను కూడా వాడుతాను, మీరు కూడా వాడాలని నేను కోరుతున్నాను.
ఓకే. ఇప్పుడు ఈ మొక్కజొన్న ఉంది కదా, ఇదంతా ఎన్ని ఎకరాలు ఇది మొత్తము?
ఇది పాదొక 2 ఎకరాలు.
2 ఎకరాలు. చాలా ఎత్తు పెరిగింది కదా బాగా, దీనివల్లనే పెరిగింది.
దీనివల్లనే సమానంగా వస్తుంది కర్ర.
ఓకే. ఇది ఎన్ని నెలలది ఇది మొక్కజొన్న పంట?
ఇది ఇప్పుడు 60 రోజులు.
60 రోజులు. ఓకే. ఈ పక్కన చేను, ఈ చేను ఎవరిది ఇది?
ఇది కూడా అది ఈ బెల్ట్లో పోయి అది బెల్ట్లో కానీ
ఇది వేరే, ఇది కూడా ఇది మన ఇస్లావత్ సోమన్న.
ఓకే. ఓకే. ఇది 50 రోజుల పంట, నీది 60 రోజుల పంట.
ఇది 50 రోజుల పంట. 55 రోజులు ఉంటుంది.
ఓకే. ఇది 55 రోజులు.
50 రోజులు
ఓకే. 50 రోజుల పంట అప్సా వాడలేదు ఇది.
వాడని చేను.
వాడందే.
ఇది వాడని చేను అప్సా. ఓకే. వాడిన చేనుకు వాడని చేనుకు మీకు ఏమనిపిస్తుంది చెప్పండి?
ఇది తేడా ఉన్నది. ఇది వాడే
ఉన్నదా?
తేడా ఉంది, దిగుబడి బాగా వస్తుంది.
పంట దిగుబడి కూడా తక్కువనే వస్తుంది.
దిగుబడి తక్కువనే వస్తుంది.
ఒకటి
మినిమం ఒక 20 క్వింటాలు ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు నీకు మీరు 20 క్వింటాలు ఎక్కువ వస్తుందా?
ఎక్కువ వస్తుంది.
ఏది 2 ఎకరాల పేరు మీదనా?
2 ఎకరాలు కాదు, ఎకరానికి పేరు ఇది 30 వస్తుంది, 50 వస్తుంది.
ఆహా, ఇది 30 క్వింటాలు వస్తే ఎకరానికి, ఇది 50 క్వింటాలు వస్తుంది.
50 క్వింటాలు పక్క వస్తుంది,
ఓకే. అంటే ఒక 20 క్వింటాలు పెచ్చు వస్తుంది.
పక్క వస్తుంది. అది వాడటం అంటే
20 క్వింటాలు అంటే మీకు ఎంత?
20 రాకుండా ఒక 5 క్వింటాలు వచ్చినా చాలు.
భూమిల నుండి పై వరకు వాడుతున్నా కాబట్టి
ఇప్పుడు 20 క్వింటాలు అంటారు కదా, 20 క్వింటాలు అంటే మీకు ఎంత డబ్బు విషయంలో ఎంత వస్తుంది మీకు?
40.
20 క్వింటాలు అంటే 40,000 అదనంగా వస్తుంది.
40,000 అదనంగా వస్తుంది. మీరు దీనికి ఎన్ని లీటర్లు అప్సా వాడిండ్రు మొత్తానికి? 2 లీటర్,
ఇది ఒక లీటర్న్నర
లీటర్న్నర, 2 ఎకరాలు లీటర్న్నర వాడిండ్రు.
వాడిన.
అంటే ఒక ఎకరానికి మీకు 30 లీటర్ వాడినట్టే.
హాఫ్ లీటరు అడుగులో వేసాం పిండిలో, తర్వాత ఇక స్ప్రేలో గడ్డి మందులో కలిపి మొత్తం టోటల్ లీటర్
ఓకే. అంటే మీరు దగ్గర దగ్గర ఒక 1000 రూపాయలు పెడితే 40,000 వస్తుందా?
వస్తుంది.
నిజమా?
నిజం నిజం నమ్మాలి, చూడండి రైతులు చూస్తే తెలుస్తుంది.
ఓకే. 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 అంటే మీరే చెప్పాలా, నేను చెప్పడం కాదు అది అట్లా.
నేనే చెప్తున్నా.
ఎందుకంటే మీరు పండించే రైతు కాబట్టి మీరు చెప్పాలి.
ఇదే కాదు, మాకు వేరే కాడ 5 ఎకరాలు కూడా ఉంది. సార్ ఇంత వేరే కాడ కూడా 5 ఎకరాలు ఉంది, అది కూడా అట్లనే ఉంది Same.
Okay. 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 Okay.
మిర్చిలో వాడతా, వంకాయ తోటలో వాడతా, నేను కూరగాయలు పండిస్తా కాబట్టి దాంట్లో కూడా నేను ప్రతి దాంట్లో ఇప్పుడు 3 years నుండి ఇదే వాడుతున్నాను నేను.
హ్మ్. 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 హ్మ్.
అప్పటి నుండి నాకు దిగుబడి బాగా వస్తుంది. పక్క బండి తోటి రైతులకు కూడా చెప్తా ఉన్నా, వాళ్ళు కూడా వాడుతూ ఉన్నారు.
ఓకే. హ్మ్.
నేను ఇంకా రైతులు కూడా తెలుసుకొని వాడాలని కోరుతున్నాను.
ఓకే. మీరు చెప్పండి. మీరు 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 వాళ్ళే కదా అప్సాను, వాళ్ళే కదా.
మేము వాళ్ళే వాడలే.
ఇప్పుడు ఈయన చెప్పిన దాంట్లో నిజం ఉందా, అబద్ధం ఉందా?
అబద్ధం ఏం లేదు, దీనికి దానికి.
చూస్తే పెరడి ఒక రకంగా అనిపిస్తుంది.
కానీ మనం వాడలేదు కాబట్టి దీనికి దానికైతే తేడా ఉన్నది. ఈ పీరియడ్కి ఆ పీరియడ్కి తేడా ఉన్నది.
ఓకే.
అది అయితే అది వాడిన అది ఇక తిన్నది వేరే ఉంటుంది, తినది వేరే ఉంటుంది.
అదే.
దాని దీని విధానం చూస్తే ఆ మందు పని చేసినట్టుగా అవపడుతుంది మాకు కూడా.
అవును. అదే అదే. అంటే మీరు ప్రతి ఒక్క రైతు కూడా వాడాలనా వాడదా?
వాడితే మంచిదే.
వాడితే బెటరే.
అంతే కదా. ఇప్పుడు మీ దిగుబడి పెంచుకోవడానికి వాడమంటున్నాము. మీరు ఎప్పుడైతే దిగుబడి పెడుతుందో మీకు పైసలు కూడా ఎక్కువ వస్తాయి కదా.
10 రూపాయలు ఎక్కువ వస్తానే అంటే పెడితే ఏమవుతుంది, పెట్టచ్చు.
ఎక్కువ వస్తాయి కదా. అవును కదా. ఇప్పుడు మామూలుగా ఇది ఏంటంటే ఒక రూపాయి పెట్టింది అనుకోండి, మీకు 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు మీకు దిగుబడి వచ్చే ఆస్కారం దీంట్లో ఉంది.
2 రూపాయలు కలిసి వస్తుంది. ఉన్నది ఉన్నది, చూస్తే కనపడుతుంది దీనికి దానికి తేడా.
ఆ? అది కాబట్టి ఏంటంటే నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ప్రతి రైతు ఈ APSA 80 అనేది తప్పనిసరిగా వాడుకోవాలి ప్రతి పంటలో కూడా.
సార్ ఇంకోటి గింజ కూడా ఇంత దొడ్డు వస్తుంది మార్కెట్, గ్రెయిన్ మార్కెట్ వరంగల్లో తీసుకెళ్తే మొత్తం వ్యాపారస్తులు వచ్చి దానికి great rate, First rate ఆయనదే, మాదే.
okay okay. గింజ గట్టితనం వస్తుంది,
గట్టితనం ఉన్నది, బాగా తూకం బాగానే వస్తుంది, తాళ్ళు శాతం లేదు.
తూకం ఎక్కువ వస్తుంది. ఓకే
మొత్తం వ్యాపారస్తులు వచ్చి ఇది ఏం సీడు ఏం సీడు అని మొత్తుకుంటారు. నేను ఈ APSA 80 వాడటం వల్ల గింజ శాతం బలంగా వచ్చింది, బాగా తాళ్ళు లేకుండా నీట్గా ఉంది, మీరు కలర్ కూడా బాగుంది.
ఓకే ఓకే. ఓకే okay okay. Right, thank you Maan Singh, thank you అండి అందరికీ.
Okay, thank you.